No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా ఫుల్ కండిషన్ అండి, మంచి తయారీలో ఉన్న కోళ్ళుగా చెప్తున్నారు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కాకి డేగ. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వయసు వచ్చేసి సంవత్సరం ఐదు నెలలు, అంటే పదిహేను నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి కోడి పచ్చకాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి పచ్చకాకి, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదిహేడు నెలలు, సంవత్సరం ఐదు నెలలు ఈ పుంజు యొక్క వయసుగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకి కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుంచి బ్రదర్ నాగబాబు గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి, పాసిబిలిటీ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉన్నట్లు చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే నాగబాబు గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.